భయ్యా మొత్తానికైతే పుష్ప టూ మూవీకి సంబంధించినటువంటి ఐటమ్ సాంగ్ అయితే షూట్ చేసేసారు. సో ఇందులో శ్రీలీల గారు అయితే మనకు ఐటమ్ సాంగ్లో అయితే కనిపించబోతున్నారనమాట. ముందుగా అయితే శ్రద్ధ కపూర్ గారిని అనుకున్నారట. సో ఎట్టకేలకు శ్రీలీల గారి చేతిలోకి అయితే ఈ పుష్ప టూకి సంబంధించినటువంటి ఐటమ్ నంబర్ అయితే వచ్చేసింది. ఇక అల్లు అర్జున్ గారి స్టైలిష్ మూమెంట్స్కి అండ్ శ్రీలీల గారి గ్రేస్ఫుల్ డ్యాన్స్కి ఏ విధమైనటువంటి వి విధ్వంసం అనేది క్రియేట్ అవుతుందో అనేది ఆ థియేటర్స్లో చూడాలి మరి. సో సాంగ్ కూడా త్వరలోనే మన ముందుకు తీసుకొచ్చే ప్రయత్నాలు అయితే చేస్తా ఉన్నారు. సో మరి మొత్తానికి ఈ సాంగ్ దేవిశ్రీ ప్రసాద్ గారు కంపోజ్ చేశారో మరి తమన్ గారు కంపోజ్ చేశారో తెలియదు కానీ సో వీటన్నిటికి సంబంధించి కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. సో మొత్తానికైతే ఐటమ్ నంబర్కు సంబంధించినటువంటి ఓ ఫోటో ఇంటర్నెట్లో వైరల్గా మారిందనమాట. ఆ ఫోటో మీకు స్క్రీన్ పైన కూడా నేను చూపిస్తున్నా, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ మొత్తానికైతే ఇది గైస్ పుష్ప టూకు సంబంధించినటువంటి అప్డేట్ అయితే. అండ్ ఇక ఈ మూవీకి సంబంధించి ఇండియాలోనే బిగ్గెస్ట్ ప్రీ రిలీజ్ బిజినెస్ అందుకున్నటువంటి చిత్రంగా అయితే రికార్డ్ క్రియేట్ చేసింది. దాదాపు వెయ్యి కోట్లకు పైగా బిజినెస్ చేసినటువంటి మొట్టమొదటి చిత్రంగా పుష్ప టూ అయితే నిలిచిందనమాట. సో మరి అల్లు అర్జున్ గారి పర్ఫార్మెన్స్కు ఈ విధమైనటువంటి క్రేజ్ అయితే ఉంది పుష్ప క్యారెక్టర్కి సంబంధించి అయితే చెప్పుకోవచ్చు. సో మరి కొద్ది రోజులు వెయిట్ చేసి చూద్దాం. ఈ మూవీకి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ తెలియగానే మీ ముందుకైతే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. That's all for today. Bye guys.